అనే నామం జపిస్తే ఆరుగురు దేవతలు పలుకుతారు. అది ఎలాగో చూద్దాం. రామ అంటే శ్రీరామచంద్రుడు పలుకుతాడు అని మనందరికీ తెలుసు. రామ అనే నామం పలికిన చోట, ఉన్న చోట అందరికన్నా ముందర వచ్చి ఆ నామాన్ని విని ఆనందించేది నిస్సందేహంగా స్వామి హనుమంతుడే. శ్రీరామ, శ్రీ అంటే మాతా లక్ష్మీదేవి, రా అంటే శ్రీ మహావిష్ణు. ఓం నమో నారాయణాయ అనే మంత్రంలో నుంచి రా అనే జీవాక్షరాన్ని తీసుకున్నారు. మా అంటే శివుడు. ఓం నమ శివాయ అనే మంత్రం నుంచి మా అనే జీవాక్షరాన్ని తీసుకున్నారు. శివుడు హనుమంతుడి రూపంలో ఈ భూలోకానికి రాముడికి సేవ చేయడం కోసం వస్తున్నప్పుడు మాతా పార్వతీదేవి నాకు కూడా ఆ అదృష్టం కావాలి అని అడిగిందట. అప్పుడు శివుడు ఇలా అన్నాడట, ఈ అవతారంలో హనుమంతుడు బ్రహ్మచర్యాన్ని పఠిస్తాడు కాబట్టి నిన్ను తీసుకువెళ్లడం కుదరదు దేవి పార్వతి అని అన్నాడు మహాదేవుడు. అప్పుడు మాతా పార్వతీదేవి అయితే నేను మీ తోక రూపంలో వస్తాను అని హనుమంతుడి తోకలో ప్రవేశించిందట మాతా పార్వతీదేవి. మరి రామ అన్నప్పుడు హనుమంతుడు వస్తే మాతా పార్వతీదేవి